Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం ఆదోని సంబంధించిన ఎండుమిర్చి ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 10 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను రైతు బంధువులందరికీ, స్నేహితులకి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం ఆదోని సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ 10 జనవరి 2024. ఇక్కడ చూసుకుంటే బ్యాడిగి వెరైటీ మిరప చూసుకుంటే 3,479 రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చేసి మ్యాక్సిమం ధర 16,006 రూపాయలు అయితే ఉంది. కడ్డీ బ్యాడిగా కడ్డీ తాలు వెరైటీ మిరప చూస్తే 4,109 మినిమం ధర, గరిష్ట ధర వచ్చేసి 9,018 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. తేజ వెరైటీ మిరప చూస్తే కనిష్ట ధర 4,871, గరిష్ట ధర 17,010 రూపాయలు అయితే ఉంది. డిలాక్స్ వెరైటీ మిరప చూస్తే 6,000, అదేవిధంగా మ్యాక్సిమం రేట్ వచ్చేసి 17,500 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. లాలీ వెరైటీ మిరప చూస్తే కనిష్ట ధర 4,111 రూపాయలు, మ్యాక్సిమం ధర 15,000. తిరుమల మూర్తి వెరైటీ మిరప చూస్తే 6,111 రూపాయలు, గరిష్ట ధర 11,000. సింజెంటా మిరప చూస్తే 3,419 రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర అయితే 16,000 అయితే ఉంది. 358 గల మిరప వచ్చేసి 4,109 కనిష్ట ధర, 6,119 రూపాయలు గరిష్ట ధర అయితే ఉంది. డీడీ వెరైటీ మిరప చూస్తే 4,009, మ్యాక్సిమం ధర 13,099 రేట్ అయితే ఉంది. ఇక మనం దివ్య వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 6,200 రూపాయలు, గరిష్ట ధర 18,630 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక శివరంజని వెరైటీ మిరప చూస్తే 3,811 రూపాయలు మినిమం ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి 10,000 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది ఆదోనికి సంబంధించిన మిర్చి రేటు ధరలు.
ఫ్రెండ్స్.
ఇది ఆదోనికి సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఫ్రెండ్స్కి మరియు అందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.